నేను మీతో ఒక విషయాన్ని పంచుకోవాలని ఆ దైవ ప్రేరేపణ పొందుకున్నాను. చాలా అద్భుతమైన విషయం. నేను అది విని, నేను ఆ వార్తను గ్రహించి తెలుసుకుని వారం రోజుల పైన అయిపోయింది. అది జరిగినటువంటి త్రీ ఫోర్ అవర్స్కే ఆ వార్త అనేటువంటిది నా వరకు వచ్చింది. అయితే దాని మీద మాట్లాడి ప్రత్యేకంగా మాట్లాడడానికి నాకు సమయం లేదు కనుక దాని గురించి నేను మాట్లాడలేదు. అయితే ఎందుకు ఈ రోజున దేవుడు అది ప్రేరేపించాడు కనుక అది ఈ విషయాన్ని మీతో నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. చాలా అద్భుతమైనటువంటి దేవుడు మన దేవుడు, మహాశ్చర్యకరుడు మన దేవుడు. అందులో ఏమైనా సందేహం ఉందా? అద్భుతాలకే అద్భుతమైన, ఆశ్చర్యాలకే పరాకాష్ట మన దేవుడు. అంత అద్భుతమైనటువంటి దేవుడు. అయితే ఈ విషయం చెప్పే ముందు జరిగినటువంటి ఆ కుటుంబంలో జరిగినటువంటి ఆ వాస్తవ సత్యం అని రుజువుపరుస్తాను. ఇదేం కల్పితం కాదు, లేని విషయం ఏమీ కాదు, ఉన్న విషయమే, నిజంగా జరిగినటువంటి విషయమే. అది కూడా ఒక ఒక వారం రోజుల క్రితమే అది జరిగినటువంటి పరిస్థితి. కాబట్టి ఒక ఆవిడ ఉంది, ఆవిడ పేరు అమండా ఫాస్టర్ అనేటువంటి వ్యక్తి. ఆవిడ పేరు అమండా ఫాస్టర్. ముప్పై మూడు సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక యవ్వన స్త్రీ. ఆవిడ జీవితంలో జరిగినటువంటి అద్భుతాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా తెలియపరచాలనేటువంటి ఒక ఆలోచనతో ఆ రిపోర్ట్ని విడుదల చేసింది. ఏం జరిగిందంటే, అమండా ఫాస్టర్ అనేటువంటి ఆ వ్యక్తికి ఫస్ట్ గర్భఫలం వచ్చింది, ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయినటువంటి కొన్ని రోజులకే చచ్చిపోయాడు, బాబు చచ్చిపోయాడు. ఎందుకంటే దాన్ని పాటర్ సిండ్రోమ్ అని అంటారు. పాటర్ సిండ్రోమ్ అని అంటారు. కొంతమందికి ప్రెగ్నెన్సీ వస్తుంది కానీ ఎముకలు ఎదగవు, కొంతమందికి అవయవాలు ఎదగవు. ఈ పాటర్ సిండ్రోమ్ అనేటువంటిది ఎముకలు ఎదుగుదల ఉండదు, అలాగే కిడ్నీలు కూడా సరిగ్గా ఎదగని కారణాన్ని బట్టి కొంతమంది పుట్టి కొంతకాలం బ్రతికి చచ్చిపోతారు, కొంతమంది పుట్టకుండానే చచ్చిపోతూ ఉంటారు. జన్యుపరమైనటువంటి లోపాలు ఇవన్నీ కూడా, అవన్నీ కూడా సిండ్రోమ్. అయితే ఈవిడికి ప్రెగ్నెంట్ వచ్చినటువంటి కొన్ని రోజులకి ఈ ప్రాబ్లం ఉందని ఆ డాక్టర్లు నిర్ధారించారు. ఆ కడుపులో ఉన్నటువంటి బిడ్డ కడుపులోనే చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత దేవుణ్ణి ప్రశ్నించడం మొదలుపెట్టింది, దేవుణ్ణి దూషించడం మొదలుపెట్టింది. నాకే ఎందుకు ఇన్ని సమస్యలు రావాలి, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు రావాలి అన్నట్టుగా ప్రశ్నిస్తూనే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరానికి నిజమైనటువంటి దేవుణ్ణి అంగీకరించింది. అంగీకరించిన తర్వాత దేవుడు అమండా ఫాస్టర్కి ఇద్దరు కుమార్తెల్ని ఇచ్చాడు, ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చాడు. దేవుడు ఎప్పుడూ కూడా కోల్పోయినటువంటి దానికి నూరింతలు రెట్టింపిచ్చే దేవుడే తప్ప ఆ కోల్పోయిన దానికి ఏదో ఇచ్చాములే అన్న దేవుడు ఏం కాదు. ఏదైతే దేవుని కొరకు నువ్వు కోల్పోయో, దేవుని నిమిత్తం కోల్పోయో దానికి ఎప్పుడూ నూరింతలు ఇచ్చే దేవుడు, రెట్టింపు ఇచ్చే దేవుడే తప్ప ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు. అయితే ఇద్దరు కూతుర్లు పుట్టారు. ఇద్దరు కూతుర్లు పుట్టారంటే ఏ తల్లికైనా ఏ తండ్రికైనా పుట్టే మూడేవాడు కొడుకే పుట్టాలని కోరుకుంటారు ఎవరైనా. అంతేకాని మూడో వ్యక్తి కూడా ఆడపిల్లే పుట్టాలని ఎవరో కోరుకోరు. కోరుకుంటే నాలోటోడు కోరుకుంటాడు, అంతకుమించి ఎవరో కోరుకోరు. ఈ రెండు ఇద్దరు ఆడపిల్ల పుట్టిన తర్వాత మగాడు పుడితే బాగుండు, మగాడు పుడితే బాగుండు, మగాడు పుడితే బాగుండు అంటే దేవుడు మళ్ళీ గర్భం ఇచ్చాడు. మళ్ళీ గర్భం ఇచ్చాడు. గర్భం ఇచ్చినటువంటి ఒక కొన్ని నెలల వరకు బాగానే ఉంది. కానీ ఐదో నెల ఎప్పుడో స్కానింగ్ చేయించుకోవడానికి వెళ్తారు. స్కానింగ్ ఐదు, మూడు, ఎనిమిది, ఏడు నెలల్లో ఈ స్కానింగ్ తీయించుకోవడానికి వెళ్తారు. ఐదో నెలలో స్కానింగ్ తీయించుకోవడానికి వెళ్తే చాలా బాధాకరమైనటువంటి, చాలా దుఃఖకరమైనటువంటి వార్తను డాక్టర్లు తెలియజేశారు. ఏంటా విషయం అంటే, ఆ అబ్బాయి మూడో వాడు మగవాడు అనుకుంటాను, ఆ అబ్బాయి గుండె గిండె అన్నీ బాగానే తయారైనాయి. కానీ ఆ గుండె మధ్యలో ఒక వాల్ ఉంటుంది. ఆ వాలు శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నిటికీ కూడా రక్తాన్ని పంపు చేసే వాల్. అది సరిగ్గా కూడుకోలేదంట, అది సరిగ్గా తయారవలేదంట. ఇది ఇప్పుడు ఎలాగైతే ఉంది కానీ ఖచ్చితంగా ఎప్పటికైనా సరే ఈ బిడ్డ ప్రాణానికి థ్రెట్టే, బ్రతుకుతాడో బ్రతకడో కూడా తెలియనటువంటి పరిస్థితి అని చెప్పి ఐదో నెలలోనో మూడో ఇప్పుడు ఏ మంత్లోనో డాక్టర్లు నిర్ధారించి చెప్పేశారు, కష్టమమ్మా, గుండెల్లో తేడా ఉంది, గుండె సరిగ్గా కూడుకోలేదు అని అంటే ఈవిడ వెంటనే బల్బు వెలిగింది. ఏమని? సేమ్ మొట్టమొదటి బిడ్డలాగైతే కిడ్నీ అనేటువంటి సరిగ్గా కూడుకోకుండా చచ్చిపోయాడో ఈ వ్యక్తి కూడా ఖచ్చితంగా, ఈ మగబిడ్డ కూడా ఖచ్చితంగా అదే సమస్యతో పుట్టాడు కనుక చచ్చిపోతాడు అనేటువంటి థాట్ వచ్చింది ఆవిడ. థాట్ వచ్చిన తర్వాత ఇద్దరు కుమార్తెల్ని ఇచ్చినటువంటి దేవుడు ఎందుకు అద్భుతం చేయలేడు అనే ఆలోచనతో ప్రార్థించడం మొదలుపెట్టింది ఈ అమండా ఫాస్టర్ అనేటువంటి వ్యక్తి. నిజంగా జరిగింది వారం రోజుల క్రితమే. ఎంత అద్భుతంగా అనిపించింది అంటే నాకు అంత అద్భుతంగా అనిపించింది. ప్రార్థన చేయడం మొదలుపెట్టింది, ఇంటికి వచ్చేసింది, ఆ సమస్యను బట్టి దుఃఖపడింది, విచారించింది. ఏ పిల్లవాడు కూడా చచ్చిపోతాడో మగ అబ్బాయి ఫస్ట్ అబ్బాయిలాగే అనేటువంటి ఆలోచనతో దుఃఖపడుతూనే ఇంకా అలా ముందుకు వెళ్తా ఉంది. వెళ్తున్న సమయంలో చెకప్ కని డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా సరే, డాక్టర్ గారి దగ్గరికి చెకప్కి వెళ్తారు కదా ప్రెగ్నెంట్ లేడీస్, అలా చెకప్కి వెళ్ళే ముందు ఒకే ఒక ప్రార్థన చేసి వెళ్ళేదండి, ప్రభువా నా గర్భంలో ఉన్నటువంటి బిడ్డని మీరు ముట్టండి, మీ స్వహస్తాలతో ఆ బిడ్డని తాకండి, మంచి రిపోర్ట్ అనేటువంటిది నేను పొందుకోవాలి నాయన అని చెప్పి ఎప్పుడు చెకప్కి వెళ్ళినా, ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆమె యొక్క గర్భ ఆరోగ్య స్థితిని పరీక్షించుకోవడానికి వెళ్ళినా సరే చిన్న ప్రార్థన, ప్రభువా నా గర్భంలో ఉన్న బిడ్డ బలహీనుడంట, గుండె బాగా తయారవ్వలేదంట, కాబట్టి మీ స్వహస్తాలతో ఆ బిడ్డను ముట్టండి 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 అని ప్రార్థన చేయడం పనిగా పెట్టుకుంది. ఎనిమిదో నెలకి వెళ్ళింది, ఎయిత్ మంత్ ప్రెగ్నెంట్. రీసెంట్గా వారం రోజుల క్రితం అదే ప్రార్థన చేసుకుని వెళ్ళి చెకప్ చేయించుకుంది. చెకప్ చేయించుకున్న తర్వాత ఆ ఎక్స్రే, అల్ట్రాసౌండ్ అంతా ఎక్స్రే వచ్చేసింది. ఇంటికి వెళ్ళిపోయారు. పెద్దగా ఏం పట్టించుకోలేదు, బిడ్డ బాగానే ఉన్నాడమ్మా అని చెప్తే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత చూడండి, ఆ ఎక్స్రే ఉంటుంది చూడండి, ఆ కడుపు ప్రెగ్నెంట్ తీసినటువంటి ఎక్స్రే, ఆ ఇంట్లో వాళ్ళు ఎవరో ఆ ఎక్స్రేను కొంచెం క్లోజ్గా దగ్గరగా చూడాలనేటువంటి ఆలోచనతో ఆ ఎక్స్రేని తీక్షణంగా పరిశీలిస్తున్నటువంటి సమయంలో ఒక అద్భుతం జరిగింది. ఏంటో తెలుసా? లోపల ఉన్నటువంటి శిశువు తల మీద ఒక పెద్ద చెయ్యి పెట్టడం కనబడింది. లోపల ఉన్నటువంటి శిశువు ఈ నుదుటి మీద, ఈ పుర్రు మీద ఎవరో చెయ్యి అనేటువంటిది ఉంచడం జరిగింది. ఆ ఎక్స్రేలో ఇది గమనించుకోలేకపోయారు. తర్వాత వీళ్ళు డాక్టర్కి వెళ్ళి చెప్పిన తర్వాత వాళ్ళు ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆవిడ సాక్ష్యాన్ని పంచుకుంటూ, నా బిడ్డ బలహీనుడు, ఎంతకాలం బ్రతుకుతాడో ఎంతకాలం ఉంటాడో తెలీదు, కానీ నేను ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే ఒకే ఒక్క ప్రార్థన, నా గర్భంలో ఉన్న బిడ్డని మీ స్వహస్తాలతో ముట్టండి ముట్టండి అని ప్రార్థన చేస్తూ వెళ్ళేదాన్ని. నిజంగానే నా దేవుడు తన స్వహస్తాలతో నా గర్భంలో ఉన్న పిండాన్ని ముట్టేడు అని ఫోటో రిలీజ్ చేశారు. చాలా అద్భుతంగా ఉంది ఆ ఫోటో, నేనే ఆశ్చర్యపోయాను. ఈ అల్ట్రాసౌండ్లో ఆ అబ్బాయి యొక్క శిశువు యొక్క ఫోటో, ఆ బిడ్డ యొక్క తల, ఆ తల మీద మనిషి చేయి కనబడుతుంది, ఇంకొకరు చెయ్య ఉంచినట్టుగా. కొంతమంది వ్యతిరేకులు ఉంటారు కదా, దేవుని వ్యతిరేకులు, వాళ్ళు ఏమంటారంటే ఆ అబ్బాయి చెయ్యి అలా పెట్టేసుకున్నారని చెప్పి. ఆ అబ్బాయి చెయ్యి అలా పెట్టేసుకుంటే తలకాయ ఎంత చెయ్యి ఉంటుంది ఎక్కడన్నాని. ఇదిగో ఆ ఆ చిన్న శిశువు తల మీద తెలియనటువంటి ఒక చెయ్య ఒక చెయ్య పెట్టడం అనేది ఈ ఫోటోలో కనబడతా ఉంది. కాబట్టి దేవుడు ఎప్పుడూ కూడా అన్యాయం చేసే దేవుడు కాదు, అన్యాయస్తుడు కాదు. ముట్టమంటే ముడతాడు, లేపమంటే లేపుతాడు, ఏదైనా సరే చేయగలిగేటువంటి సమర్థుడైనా. ఎంత అద్భుతంగా ఆ ఆ రిపోర్టు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చోట్ల వైరల్ అయిపోతుంది.
అన్ని చోట్లకి వెళ్ళిపోయింది ఈ విషయం, ఎక్కడ పడితే అక్కడ వైరల్ అవుతుంది. గర్భ గర్భంలో ఉన్న పిండం మీద ఉన్నటువంటి చెయ్యిని బట్టి, ఎందుకంటే వాక్యం సెలవిస్తూ ఉంది, పిండముగా నీ తల్లి గర్భములో నువ్వు రూపింపబడక మునుపే నువ్వెవరో నాకు తెలుసు. ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, చాలామంది తల్లిదండ్రులు, పిల్లలు పొందుకున్నటువంటి తల్లిదండ్రులు ఆలోచన ఏంటంటే, కొడుకున్నా కూతురున్నా నా కొడుకు నా కూతురు నా కొడుకు నా కూతురు అనే ఆలోచన వెళ్తారు. కానీ వాక్యం ఎరిగినటువంటి వ్యక్తులు అలాగనరు, నా కొడుకు నా కూతురు అనరు. ఎలాగ నీ కొడుకు ఎలా నీ కూతురు అవుతారు నీ పిల్లలు చెప్పండి? నీ కొడుకును పుడితే నీ పిల్లలు అయిపోతారా? కాదు. నీ కొడుకైనా నీ కూతురైనా ఆయనకి పిల్లలు, ఆయనే వారికి నిజమైనటువంటి అసలైనటువంటి తండ్రి. మనం అంతా కూడా క్షణకాలపు తల్లిదండ్రులు అంతే. మనం నిజానికి వాళ్ళకి తల్లిదండ్రులు ఏం కాదు, భూమి మీద వాళ్ళు రావడానికి దేవుడు ఉపయోగించుకున్న పాత్రలు అంతే. కానీ మనమేమనుకుంటాం, నా కొడుకండి నా కూతురండి ఇలాగ అనుకున్నంత కాలము నీ బిడ్డలు బాగుపడరు. నీ బిడ్డలయ్యా, నీ కూతురయ్యా, నీ కొడుకయ్యా, నీ కుమారుల మీద కుమార్తెల మీద ఏ ఆలోచన అయితే మీరు కలిగి ఉన్నారో మీ ఆలోచన నెరవేర్చుకోండి. నా బిడ్డలు ఎప్పటికీ కూడా కాదనైనా మీ బిడ్డలు మీ చేతికి అప్పచెప్పానయ్యా అనే ఆలోచనలో వెళ్ళాలి తప్ప నా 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 అనుకున్నంత కాలము నీ పిల్లలు బాగుపడరు. నా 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 అనుకుంటున్నావు కాబట్టి పిల్లల మీద ఏం పెట్టేసుకుంటున్నావు? ఎక్కువ ప్రేమ పెంచేసుకుంటున్నాం, బెంగ పెట్టేసుకుంటున్నాం. పెళ్ళి అవ్వకపోతే బెంగ, ఉద్యోగం రాకపోతే బెంగ, పిల్లలు పుట్టకపోతే బెంగ. ఈ విధమైనటువంటి బెంగలో నీ ఆ పిల్లల మీద ఉంచుతున్నావంటే ఇంకా ఆ బిడ్డలు నిజమైన తండ్రికి బిడ్డలు అనే గ్రహింపులోకి నువ్వు రాలేకపోయావు. ఆ విధంగా ఉందని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ జీవితాలు బాగుపడవు. నాకు ఉన్నది ఒకే ఒకడు, ఎప్పుడో ఒకటి అంటున్నాను. నేను కూడా మీకులాగా ఆలోచించాను. తర్వాత వచ్చిన స్టేజ్లో ప్రభువా అసలు ఆడి గురించి నేను ఎందుకు ఆలోచించాలి, ఆడి గురించి నేను ఎందుకు ఏడాలి, ఎందుకు ఆడి మీద అన్ని ఆశలు పెట్టుకోవాలి, అసలు వాస్తవానికి వాడు నీ కొడుకు కదా, నీ కుమారుడు కదా, నీ చేతికి అప్పచెప్తున్నాడు నీ కుమారుడి యొక్క జీవితాన్ని. నువ్వు ఎలా నిలబెట్టాలంటే అలా నిలబెట్టుకో, అంతేకాని నా బిడ్డల మీద నేనేమి బెంగలు పెట్టేసుకోవడంలో అది చేసేసుకోవడంలో నేను చెయ్యను ప్రభువా అనే స్టేజ్కి వచ్చేసాను. కాబట్టి ఆ పిండాలుగా ఉన్న వ్యక్తులకి సైతం ఆయనే తండ్రి. చాలా అద్భుతమైనటువంటి ఈ విషయం అనేక చోట్లకి చేరింది. అనేక మంది నిజమైనటువంటి దేవుడు అని చెప్పి అంగీకరించి తెలుసుకుంటున్నటువంటి వ్యక్తులు కూడా లేకపోలేదు. కాబట్టి ఎప్పుడో ఒకటే చెప్తున్నాను, మీరు నిజంగా ఈ భూలోక సంబంధమైనటువంటి ఆ పిల్లలకి ఏదో కొంతకాలం తల్లిదండ్రులు తప్ప నిజంగా మనందరికీ తండ్రి ఆయనే.
నా పిల్ల నా కొడుకు అన్నంత చెప్పి ఎప్పుడు బాగుపడరాలు. నేను చెప్తున్నాను, ప్రేమ అనేటువంటిది దేవుడి మీద పెంచుకోండి. దేవుడు అప్పుడు ఆ బిడ్డలను ప్రేమిస్తాడు. అంతేకాని దేవుడి కంటే ఎక్కువగానే బిడ్డలను ప్రేమిస్తే దేవుని దృష్టిలో అదొక భయంకరమైన విగ్రహంగా మారిపోతుందేమో. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఆ చాలా అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని తల్లిగారు పంచుకున్నారు. ఆ విషయాన్ని అనేక మంది చేర్చాలన్నది నా యొక్క ఉద్దేశం.